జాతీయ ఫ్లోరోసిన్ నివారణ మరియు నియంత్రణ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఏఎన్ఎం, ఆశా సూపర్వైజర్లకు జిల్లా ఫ్లోరోసిన్ కన్సల్టెంట్ డాక్టర్ విద్య ఫ్లోరోసిన్ వ్యాధులపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఫ్లోరోసిన్ వలన పళ్ళు, శరీర భాగాలు పాడవుతాయని తెలియజేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ నీళ్లల్లో ఫ్లోరోసిన్ శాతం అధికంగా ఉన్న నీటి వినియోగం ద్వారా శరీరంలో ఫ్లోరోసిన్ అభివృద్ధి చెందుతుందన్నారు. చీపినాపి, పర్లకొండ గ్రామాల్లో ఫ్లోరైడ్ ప్రభావిత ప్రాంతాలుగా గుర్తించామని తెలిపారు. అదేవిధంగా పర్లకొండ గ్రామాల్లోని ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న 3, 4, 5 తరగతుల విద్యార్థులకు పరీక్షలు నిర్వహించి బాధితులను గుర్తించి వారికి ప్రతి గురువారం మాత్రలు ఇవ్వాలని సూచించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో medical officer Vijayalakshmi, doctor Ramya, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశాలు పాల్గొన్నారు.
ఫ్లోరోసిస్ ప్రోగ్రామ్కి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ నేను నా కింద నేను మానిటర్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ మనకి మెయిన్ కలువాయి మండలంలో చీపినాపి అండ్ పర్లకొండ ఇవి రెండు హ్యాబిటేషన్స్ మనకి ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ హ్యాబిటేషన్స్గా మనకి ఐడెంటిఫై అయ్యాయి. లాస్ట్ ఇయర్ కూడా మనం సర్వే చేయడం జరిగింది. దానికి సంబంధించిన ట్రైనింగ్ ప్రోగ్రాము మనము ఇవ్వడం జరిగింది. కలువాయి పిహెచ్సి పరిధిలో ఆశాలు, ఏఎన్ఎంస్, ఎంఎల్హెచ్పిలు వీళ్ళందరికీ, సూపర్వైజరీ స్టాఫ్ వీళ్ళందరికీ మెడికల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎవరైతే ఎంపీపీ స్కూల్లో ఉంటారో పిల్లలు వాళ్ళందరికీ స్క్రీన్ చేసి వాళ్ళల్లో ఎవరికైతే పళ్ళ మీద గారెలు ఉన్నాయో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. వాళ్ళకి ట్రీట్మెంట్ వైటమిన్ సి ట్యాబ్లెట్స్ని ఎవ్రీ గురువారం ఐరన్తో పాటు ఇవి కూడా ఇవ్వమని సూచించడం జరిగింది. తర్వాత కమ్యూనిటీకి అంటే ఫీల్డ్ లెవెల్లో హ్యాబిటేషన్కి విజిట్ చేసి, హౌస్ టు హౌస్ విజిట్ చేసి వాళ్ళకు కూడా ఇట్లాంటి ఏవైతే అల్యూమినియం పాత్రలు వాడద్దు, తర్వాత ఫ్లోరైడ్కి సంబంధించిన టూత్ పేస్ట్ వాడద్దు అండ్ ఇట్లాంటి కొన్ని కొన్ని సూచనలు చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ పళ్ళు కానీ, డెంటల్ ఫ్లోరోసిస్ సంబంధించిన లక్షణాలు కానీ, తర్వాత కాళ్ళు కూడా పరిశీలించి దాన్ని బట్టి సర్వే చేయడం జరిగిందండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, ఎక్స్రే, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.